M NEWS కి స్వాగతం. MANDAPETA రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఎంతో పవిత్రమైన శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అమ్మవారు ధనలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ సేవకుల ఆధ్వర్యంలో అర్చకులు పిచ్చుకరాజు, మధు అమ్మవారికి వేకుజామున వివిధ రకాల పుష్పాలు, సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద పట్టణానికి చెందిన సీతిన కార్తీక్ వీర, ఆదిత్య సింగార్ కుటుంబ సభ్యులు 400 మంది భక్తులకు ఆలయ సేవకులతో కలిసి అన్నదానం నిర్వహించారు. MANDAPETA రైతు బజార్ వద్ద కొలువై ఉన్న అమ్మలగన్న అమ్మగా భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అమ్మవారు ధనలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు వేకుజాము నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ సేవకులు బండారు కామరాజు, ఆలయ సేవకుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు, మధు అమ్మవారికి వేకుజామున విశేష పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు ఆలయ కమిటీ సభ్యులు. అనంతరం ఆలయం వద్ద పట్టణానికి చెందిన సీతన కార్తీక్ వీర, ఆదిత్య సింగార్ కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయ సేవకులు బండారు కామరాజు ఆలయ సేవకులతో కలిసి 400 మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు.
నమః. శ్రీ విజయ దుర్గాదేవి నమో నమః. MANDAPETA రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో శ్రావణ మాసము రెండో శుక్రవారం అనగా ఈరోజు అమ్మవారు ధనలక్ష్మి అలంకారంతో అమ్మవారు అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతున్నది. కావున యవన మంది భక్తులు ముత్తైదులందరూ కూడా అమ్మవారు దర్శించుకోవడం జరిగినది. అలాగే ఈరోజు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, అమ్మవారికి అభిషేకములు, అలాగే అమ్మవారికి ధనంతో అలంకరణ చక్కగా చేయడం జరిగినది. అలాగే అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా చాలా చక్కగా పూజా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుని సుఖశాంతులతో తిరుగుతారని మరీ మరీ కోరుతున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. అటువంటి అన్నదాన కార్యక్రమం శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో ప్రతి వారము కూడా 400 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అలాగే ఈ వారము సీతిని కుటుంబ సభ్యులు అమ్మవారి ఆలయంలో 400 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆరణీయ కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి విజయపదంగా నడిపించాలని మరీ మరీ కోరుతున్నాము. అలాగే అమ్మవారి ఆలయంలో జరిగే ఈ యొక్క దైవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ విజయ దుర్గాదేవి నమో నమః.
శ్రావణ శుక్రవారం రెండో వారం. శ్రవణ నక్షత్రం అంటే ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క నక్షత్రం కాబట్టి ఆ యొక్క భార్య లక్ష్మీదేవి, ఆవిడే అనేక రూపములతో వరలక్ష్మి అని చెప్పేసి మనం ఇక్కడ కొలుసుకుంటున్నాం. కాబట్టి స్త్రీలకి సకల సౌభాగ్యాలు ముత్తైదు కింద ఉండే యొక్క వ్రతం, సకల సౌభాగ్యాలతో కూడిన వ్రతం వరలక్ష్మి వ్రతం. కాబట్టి ఇక్కడ మన రైతు బజార్లో గాంధీనగర్లో వేయించేసి ఉన్న శ్రీ లీలా కనకదుర్గ విజయదుర్గ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయంలో స్త్రీలందరూ కూడా ఉదయాన్నించే కూడా తెల్లవారుజామున అంటే 5 గంటల నుంచి ఈ టైం దాకా కూడా విశేషంగా భక్తులు, స్త్రీలు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారి యొక్క తీర్థము ప్రసాదము స్వీకరించుకున్నారు. ఇదే రకంగా ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో ఆలయం చిన్నదే కానీ ఆ యొక్క అన్నదానం మటుకు చాలా విశేషంగా జరుగుతోంది. అదేనా ఆ యొక్క దాతల యొక్క సహకారంతో భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అన్న వితరణ ప్రసాదం ఇక్కడ జరుగుతోంది. కాబట్టి ప్రతి శుక్రవారం వర్షం వచ్చినా లేకపోతే ఇంకో రకంగా ఉన్నా సరే ఎప్పుడూ కూడా మానకుండా ఈ 2 సంవత్సరాల నుంచి కూడా చాలా దిగ్విజయంగా చేస్తున్నారు ఈ కమిటీ వారు. కాబట్టి ఈ యొక్క దాతల యొక్క సహకారంతో అన్ని దానాల కన్నా అన్నదానం మించినటువంటి దానం లేదు. అంచేత ఈ యొక్క భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క రెండో వారంలో ఈ యొక్క పూజల్లో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థము ప్రసాదము స్వీకరించి అనుగ్రహం పొందుతున్నారు. చాలా విశేషంగా అన్నదాన కార్యక్రమం అమ్మవారి యొక్క అన్నదాన ప్రసాదం వితరణ ఇక్కడ జరుగుతోంది. కాబట్టి దాతలు ఎవరైనా సరే ఒక పుట్టినరోజు నాడు కానీ, లేకపోతే ఒక వివాహ రోజు నాడు కానీ, లేకపోతే ఒక షష్ఠి పూర్తి అంటే భార్యాభర్తకి కూడా 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని షష్ఠి పూర్తి చేసుకోవాలి అని చెప్పి శాస్త్రం. కాబట్టి ఆ టైంలో వాళ్ళు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసుకోవచ్చు. కమిటీ వారిని మటుకు సహకరించవలసిందిగా సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.